హాయ్ అండి, నేను ఇప్పుడు ఇవాళ చూపించబోయే రెసిపీ ఏంటంటే గుత్తి వంకాయతోటి ఫ్రై చేసి చూపిస్తున్నాను. సో గ్రేవీ కర్రీ కాకుండా ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇవి మనకి ఎక్కువగా చిన్న చిన్న క్యాటరింగ్ ఫంక్షన్స్ అయినప్పుడు ఇలా చేసి పెడుతుంటారు. అండ్ మ్యారేజ్ ఫంక్షన్స్లోని, కార్తీక మాసంలోని మనకి లేత వంకాయలు ఎప్పుడే దొరికినా సరే మనం ఇలా చేసుకుంటే కూర చాలా బాగుంటుంది. అండ్ మనం ఎట్లా చేసుకున్నా సరే వంకాయలతోటి ఎన్నో రకాలుగా కూడా చేసుకోవచ్చు. ఇంచుమించు గుత్తి వంకాయలోనే వంకాయతోటి యాభై అరవై రకాలు కూడా చేసుకోవచ్చు. మనకి విసుగెత్తదు అసలు వంకాయ తిని వంకాయ ఎన్ని రకాలు చేసుకున్నా విసుగెత్తని కూర ఏంటంటే వంకాయ ఒకటే. సో ఇప్పుడు నేను ఈ వంకాయ కూరని ఏంటంటే నేను ఎలా చేస్తాను అనేది నేను చూపిస్తున్నాను. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటుంటారు కదా, ఎవరు ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు చేసుకుంటుంటారు. సో మేము ఎలా చేస్తాం అనేది నేను చూసి చూపిస్తున్నాను. సో దీనికోసం పాన్ తీసుకుని వితౌట్ ఆయిల్ ఏంటంటే చూపించిన ఐటమ్స్ అన్నీ కూడా వేసుకుని, ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ లేకుండా వేసుకుని ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోండి. తీసుకుని ఇందులో పసుపు, ఉప్పు, చింతపండు వేసి కొంచెం వాటర్ వేసుకుని ముద్దగా పేస్ట్ ఆడి పెట్టుకోవాలండి. సో ఇట్లా పేస్ట్ ఆడుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. తర్వాత వంకాయలు ఉన్నాయి కదా, వంకాయలు తీసుకుని సాల్ట్ వాటర్లోని వంకాయని గుత్తులా కట్ చేసుకుని వేసుకోండి. వేసుకుని ఇట్లా నేను చూపించిన విధంగా కట్ చేసి వేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మనం కట్ చేసిన వంకాయలని మసాలా పేస్ట్ని చక్కగా కూరి పెట్టుకున్నాం అనుకోండి, లోపల వరకు కూరి పెట్టారనుకోండి విడకుండా బాగుంటుంది. మనకి కూర ఉడికిన తర్వాత కూడా లోపల కూడా మసాలా పేస్ట్ ఉంటుంది. ఇలాగా చేసుకుని అన్నీ కూడా ఇట్లానే తరుక్కుని తర్వాత పేస్ట్ని స్టఫ్ చేసేసి పాన్లో వేసుకుని తర్వాత ఇందాక మనం ఆయిల్ వేయలేదు కదా, దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఎందుకంటే మనం వాటర్ వేయకుండా మగ్గిస్తాం కనుక, నూనెతోటే మగ్గిస్తాం కనుక కొంచెం నూనె ఎక్కువే పడుతుంటుంది. సో ఇంతేనండి. ఇది సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని ఉంచుకుని తర్వాత టూ త్రీ మినిట్స్కి ఒక్కోసారి చూసుకుని కలుపుకుంటూ ఉంటే బాగుంటుందండి, కూర రెడీ అవుతుంది. సో ఈ కూర ఇట్లా చేస్తే నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఏ విధంగా చేస్తారు ఏంటి అని చెప్పేసి, మీకు వంకాయ కూర ఇష్టమా లేదా ఇవన్నీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత ఈ కూర మనకు ఉడికిందా లేదా అని జస్ట్ ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ మనం గుచ్చి చూసామనుకోండి, లోపలికి దిగింది అని అంటే కూర బాగా మెత్తగా ఉడికిపోయినట్టే. నేను కొంచెం టైం పడుతుంది, కాకపోతే ఇలా ఉడికించడం వల్ల కమ్మదనంగా వచ్చి కూర చాలా రుచిగా వస్తుంది. మనం మసాలా పేస్ట్లో సాల్ట్ వేసాం కదా, ఎప్పుడు కూడా దింపే ముందు కూడా కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేసామంటే కూరకు పట్టి బాగుంటుంది. ఇంతేనండి, కూర రెడీ అయిపోయింది. సో that dish out చేసేసుకొని కొంచెం ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకున్నామంటే కూర రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకి బాగుంటుంది. తర్వాత కొబ్బరి అన్నం, టమాటా రైస్ ఇలా చేసుకున్నాం అనుకోండి, వాటిలో ఇది సైడ్ డిష్ కింద తీసుకుంటే చాలా బాగుంటుంది. మీకు వీడియో నచ్చితే చాలా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.